శ్రీ వేంకటేశ్వర లీలలు, శ్రీనివాసుని మహిమ. శ్రీ వెంకటేశ్వర స్వామివారు నాకు ఇష్టదైవం. ఆ దేవుని కోసం ఒక హుండీని పెట్టుకుని చిల్లర ఉన్నప్పుడు లేదా ఏదైనా ఆపద కలిగినప్పుడు లేదా ఏమైనా అపరాధం చేసినప్పుడు తోచినంత ఆ హుండీలో వేసుకుని హండీ నిండిన తర్వాత తిరుపతి వెళ్ళినప్పుడు దీనిని శ్రీవారి హుండీలో వేయడం అలవాటు. అలాగే సంవత్సరం క్రితం ఓ ఆపిల్ పండు ఆకారంలో ఉండే హుండీని కొనుక్కున్నాను. అది మార్చి నెలకి నిండిపోయింది. తిరుపతి వెళదాం కదా, అప్పుడు వేద్దాం అనుకున్నాను. మే నెల వరకు తిరుపతి రావడం కుదరలేదు. రోజూ హుండీని చూస్తూనే తిరుపతిని గుర్తు చేసుకునేదాన్ని. ఎందుకో ఓ రోజు హుండీ కనిపించకపోయినా దాని సంగతే గుర్తురాలేదు. మనసులో ఆందోళనగా ఉంటోంది కాని కారణం అంతుపట్టలేదు. హుండీ సంగతే గుర్తురాలేదు. కనీసం అది కనపడలేదే అన్నధ్యాస కూడా నాలో కలుగలేదు. మూడవ రోజు పక్కింటి పిల్లవాడు దేనికో వచ్చి ఎవరిదో హుండీని కోతి 2 రోజుల క్రిందట గోడమీద పెట్టి వెళ్ళింది అని అంటుంటే విని ఊరుకున్నాను. కాని అప్పటికీ అది నాదే అని నాకు తట్టలేదు. కాసేపటికి అరదగ్గరికి వెళ్ళగానే ఎవరో తట్టిగుర్తు చేసినట్టనిపించి హుండీ కోసం చూశాను. కనపడలేదు. వెంటనే హుండీ కోసం అడిగి పంపిస్తే వాళ్లు పాపం ఇది దేవుడి హుండీలాగా ఉంది అని జాగ్రత్తగా తీసివుంచిన హుండీని వెంటనే ఇచ్చి పంపారు. కోతి పండు అచ్చుకుని తీసుకెళ్ళింది. అది పండు కాదని తెలియగానే పారేయకుండా గోడమీద పెట్టి వెళ్ళింది. అందరికీ కనబడేలా ఒంటిరాయి గోడమీద ఆ హుండే 12 గంటలు అలాగే ఉందంటే అది శ్రీనివాసునిలీల కాక మరేమవుతుంది? ఏది దొరికినా పాడుచేసి పారేసే కోతి దాన్ని పగులగొట్టక క్రిందపడేయక అంత జాగ్రత్తగా పెట్టి వెళ్ళిందంటే అది స్వామిలీలే కదా. అందులో సుమారు 75 రూళ్ల చిల్లర ఉంది. ఏ పిల్లలకో దొరికి వాళ్లు జల్సాగా ఖర్చు పెట్టక పెద్దల కంటికే కనబడి వాళ్లు దాన్ని భద్రపరిచి ఇచ్చి పంపారంటే నిజంగా ఆ ఏడుకొండలవాడే దాన్ని కాపాడి మళ్లీ నాకు చేర్చి తన మహిమను ఈ విధంగా చూపించాడు. వెంటనే హుండీని జాగ్రత్త చేసి అపరాధ కానుక వేసి మరుసటి వారమే తిరుపతికి వెళ్లి ఆ స్వామివారి హుండీలో వేసివచ్చినాము. శ్రీ స్వామివారి లీలలు తెలిపే మరొక సంఘటన. ఇది జరిగి సుమారు 4 ఏండ్లు అయింది. నాకు వెంకటేశ్వరస్వామి ఇష్టదైవం. ఆయనకు తలనీలాలు అంటే చాలా ప్రీతి కదా అని తిరుపతికి వెళ్ళినప్పుడల్లా 3 కత్తెరలు ఇచ్చిరావడం నాకు అలవాటు. ఓసారి ఇలాగే మా పిన్నితో తిరుపతి వెళ్లడం జరిగింది. అలవాటు ప్రకారం నేను 3 కత్తెరలిచ్చి స్నానం చేసి దేవుడి దర్శనం చేసుకుని వచ్చేశాను. మేము తిరుపతి నుండి తిరిగి వస్తుంటే మా పిన్నిగారు అన్నారు కదా, మన మధ్వ బ్రాహ్మణులలో ఆడవారు జుట్టు ఇచ్చే పద్ధతి లేదు. ఆడవాళ్ల తలలో కత్తెర పెట్టడం మంచి శకునం కాదు. కాబట్టి ఈసారి నుండి జుట్టు ఇవ్వక దాని బదులు మరేదైనా కానుక ఇచ్చుకో అన్నారు. నా నమ్మకం నాది.
కాని ఎదురు చెప్పడం దేనికి, సరేలే పిన్ని అని చెప్పాను. వెంటనే 10 రోజులకల్లా ఆవిడికి తల వెనుకవైపు చామంతి బిళ్ళ పెట్టినట్టు అరచేతి వెడల్పున జుట్టు రాలిపోయి బట్టతల ఏర్పడింది. రోజూ తలదువ్వుతున్నా ఆవిడ గమనించలేదు. ఓ రోజు మా చిన్నాన్న చూసి ఇదేమిటి నీకు ఇంత బట్టతల వచ్చేసింది అనేసరికి ఆవిడమనోవేదన పడి ఎన్నెన్నో మందులు వాడింది. ఎందరో డాక్టర్లకి చూపించి ఏమేమో చేశారు. కాని ఏమీ మార్పు రాలేదు. చివరికి ఎందుకో ఓ రోజు తాను అన్నమాటలు గుర్తొచ్చి, ఓహో నేను తనని జుట్టు ఇవ్వవద్దన్నాను కాబట్టి నాకిలా జరిగిందేమో అనుకుని వెంటనే తన అపరాధం క్షమించమని స్వామికి ముడుపు కట్టి, నాకు జుట్టు మొలిస్తే నేను నీకు 3 కత్తెరలిస్తా నని మొక్కుకున్నదట. మొక్కుకున్న మరుక్షణం నుంచి జుట్టు పెరగడం ఆరంభించి మళ్లీ కొన్ని రోజులలోపే మామూలుగా జుట్టు పెరిగి జడలో కలిసిపోయింది. వెంటనే వాళ్లు తిరుపతికి వెళ్లి మొక్కు తీర్చుకుని వచ్చారు. ఆవిడ ఇది నాకు చెప్పి, నీవు తప్పక జుట్టు ఇస్తుండు, మానకు అని చెప్పింది. ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఆ దేవుడి లీలలు ఎన్నో ఉంటాయి. ఎందరో భక్తులకు నిత్య జీవితంలో ఇలా ఎన్నో ప్రత్యక్ష సంఘటనలు జరిగి తద్వారా ఆ శ్రీనివాసుని మహిమలు నిత్యము వ్యక్తమవుతూనే ఉంటాయి. గోవిందా హరిగోవిందా గోకుల నందన గోవిందా.